అందరికీ నమస్కారం. Rashi Phalithalu ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అఖండమైనటువంటి యొక్క రాజయోగం కలదు. ది పూర్వాభాద్రలో నాలుగవ పాదం, దూషంజాధ ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, దేదోచాచి రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. వీరు కనకపుష్యరాగం ధరించాలి. గోల్డ్ మరియు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. గురుగ్రహం మరియు కాలభైరవ పూజ ఆరాధన చెయ్యాలి. నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పన్నెండు, పద్నాలుగు, ఇరవై, ఇరవై రెండు ఈ తేదీలు చాలా అదృష్టాన్ని కలిగిస్తాయి. ఈ యొక్క తేదీలలో ఎటువంటి యొక్క పనైనా మంచి ఫలితాలు కలగగలవు. మీనరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలకు అనుకూలమైనటువంటి ఒక నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. పూర్వాభాద్ర నక్షత్రానికి ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు గురు మహర్దశకు సంబంధించిన వారు. వెండి పాదం, మనుష్యగణం, ఆదినాడి, సింహవర్గు, మీనరాశి, గురుగ్రహం, కనకపుష్యరాగం అనే రత్నాన్ని ధరించాలి. విష్ణుమూర్తి మరియు ఆంజనేయ స్వామి యొక్క పూజలు ఎక్కువగా చెయ్యాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శని మహర్దశకు సంబంధించిన వారు. రాగిపాదం, మనుష్యగణం, మధ్యనాడి, గోవు వర్గు శుభమైనటువంటి ఒక నక్షత్రం. నీలం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మరియు రేవతి నక్షత్రానికి అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు బుధ మహర్దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, దేవగణం, అంత్యనాడి, గజయోని, మీనరాశి. వీరు ఎక్కువగా దైవ పూజలు చేస్తూ ఉండాలి. పచ్చను ధరించాలి. బుధగ్రహానికి మరియు విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ మాసం వీరికి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభించగలవు. మీరు చేసిన మంచి పనులకు గౌరవ సన్మానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పితృవర్గం వారితో పరిచయాలు ఏర్పడగలవు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. బయటి వ్యక్తులతో గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది. దాని వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి శరీరం అనారోగ్యంగా ఉంటారు. వివాహ సంబంధాలు కుదరక ఇబ్బందులకు గురి కాగలరు. వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా ఆడంబరాలకు వెళ్ళడం వలన మీ మీద దృష్టి అనేది ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్కసారి అధికమైనటువంటి ఒత్తిడికి లోను కాగలరు. గృహంలో అప్పుడప్పుడు దంపతుల విషయంలో గొడవలు అనేటివి కలిగి విపరీతమైనటువంటి ఒక చెడు ఫలితాలకు దారి తీయగలదు. దాని విషయంలో అధికమైనటువంటి మనోవిచారానికి లోను కాగలరు. వ్యవసాయదారులకు సామాన్య ఫలితాలు కలిగి ఉన్నాయి. పప్పు, ధాన్యం, గింజల వారికి లాభాలు మిశ్రమంగా ఉంటాయి. విద్య, వైద్య రంగం వారికి మరియు నవరత్న గోల్డ్ వ్యాపారులకు మరియు సిమెంటు, స్టీలు వ్యాపారులకు కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. Electrical, computer, engineer, motor driving రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ధనప్రాప్తి లేక కొద్దిగా గ్రహచార స్థితిలో మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున గోచార గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మీరు చేయవలసినటువంటి పని మరియు చంద్ర శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి పచ్చి శనగలు, బియ్యం, నల్ల నువ్వులు దానం చేసిన మరియు గోరింట చెట్టు యొక్క వేరును ఆదివారం సేకరించి దానిని కడిగి ఎర్రని దారంతో చుట్టి చేతికి కానీ మెడకు కానీ ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని విధాల మీరు ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి మరియు ఫ్రాన్స్, అమెరికా, దుబాయ్, రష్యా మరియు ఇండోనేషియా మరియు ఆస్ట్రేలియా ఇటువంటి నగరాలలో నివసిస్తున్నటువంటి వారికి మరియు శని, రాహు, బుధుని యొక్క గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క దేశంలో నివసిస్తున్న వారు వారు ఏ రంగంలో ఉన్నా కానీ అటువంటి యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేకుండా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున మరి మీరు ఈ యొక్క మూడు గ్రహాలకు అభిషేక పూజాదులు అనేటివి జరిపించి శివుని యొక్క అభిషేకం అనేది ఆవు పాలతోటి ఒక వారం రోజులు జరిపించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఈ రాశి వారందరూ కూడా మంచి శుభ నక్షత్రాలు, శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనంతో గడపగలరు. మరి కావున ఈ రాశి వారందరికీ ప్రతికూల పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి అనుకూల పరిస్థితులు కలిగి శుభమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. శుభం భూయాత్.